కావలి నియోజకవర్గంలో త్రిమూర్తుల్లా క్రమేపీ బలం పెంచుతున్న మాజీ ఎమ్మెల్యే కాటమరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు, కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించబోతున్న సంకేతాలు బలంగా అందడంతో కావలి నియోజకవర్గంలోని పలు ప్రాంతాలకు చెందిన వివిధ పార్టీలకు చెందిన వారంతా తండోపతండాలుగా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం విశేషం. ఈ క్రమంలో శుక్రవారం కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి బీదా మస్తాన్ రావుతో కలిసి కావలి పట్టణంలోని పలు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించగా కోళ్ళదిన్నెకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో బీదా మస్తాన్ రావు వెంట తరలివచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారిలో పందిపట్ల వెంకటరమణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా దాసిప్రసాద్, పచ్చ సోమయ్య, పందిపట్ల సుబ్బారాయుడు, జ్యోతి శ్రీనివాసులు, జ్యోతి మీరయ్య, పచ్చ పెదకొండయ్య, ముగిలి శ్రీను తదితరులు చేరారు. అలాగే కావలి శాసనసభ్యుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి సతీమణి ఆదిలక్ష్మ సమక్షంలో బోగోలు మండలం కోళ్ళదిన్నె గ్రామం టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో కొందరు చేరడం జరిగింది. గోపి వెంకటరమణ, పులి మహేంద్ర తదితరులు పార్టీ కండువాలు కప్పి ఎమ్మెల్యే సతీమణి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం శుక్రవారం సాయంత్రం ప్రచార కార్యక్రమంలో భాగంగా మాజీ శాసనసభ్యుడు కాటమరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సమక్షంలో తరలివచ్చిన అభిమానులు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ద్వారా కండువాలు కప్పించుకొని పార్టీలో చేరడం జరిగింది.
వారు వైఎస్ఆర్ కాంగ్రెస్.